డబ్బు కోసం తిరిగిన మీలాంటి వాళ్ళ కోసం నా కూతురు జీవితాన్ని నాశనం చేశాను అంటూ మూడో పెళ్లిపై స్పందించిన చిరంజీవి. మెగావారి ముద్దుల కూతురు శ్రీజ ప్రేమించిన వ్యక్తిని పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుని ఒక పాపకు జన్మనిచ్చిన తర్వాత తనతో విడాకులు తీసుకొని మళ్ళీ పెద్దలు కుదిర్చిన సంబంధం కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకొని మళ్ళీ ఒక పాపకు జన్మనిచ్చింది. ఆ బంధం కూడా ఎన్నో రోజులు నిలవలేదు. ఇప్పుడు ముచ్చటగా మూడో పెళ్లి అంటూ స్నేహితుడు అయిన భర్తగా చేసుకోబోతున్నట్లు కొన్ని ఫొటోస్ ఫ్రెండ్స్ మీట్లో రిలీజ్ అవుతూ వచ్చాయి. ఫొటోస్ చూస్తున్న వాళ్ళంతా హోరెత్తుకుండగా కళ్యాణ్ సైతం తన చిన్న పాప తనకే కావాలి అంటూ ఘాటుగా స్పందించడం జరిగింది. అభిమానులు సైతం ఆగ్రహాన్ని వ్యక్తం చేసి పవన్ కళ్యాణ్ దారిలోనే నువ్వు నడుస్తున్నావా అంటూ మండిపడుతూ వస్తున్నారు. ఈ విషయంపై చిరంజీవి రియాక్ట్ అవుతూ డబ్బు కోసం తిరిగే వాళ్ళలో ఒకరు. మొదటిసారి నా కూతురు మోసపోతే రెండవసారి మోసపోవడానికి కారణం నేనే అయ్యాను. నా కుటుంబానికి మీరు ఉన్నట్లే నా కూతురికి నేను ఉన్నానంటూ ఘాటుగా రియాక్ట్ అవుతూ వచ్చారు చిరంజీవి గారు.